IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఉడకపెట్టిన కంకులు తింటే ఏమవుతుందో తెలుసా? చిటపట చినుకులు పడుతూ వాతావరణం చల్లబడితే చాలా గోరువెచ్చగా మిర్చి బజ్జీలో లేక నిప్పుల మీద కాల్చిన మొక్కజొన్న కండెలో తినాలనిపిస్తుంది. బజ్జీలంటే పిండి కలపాలి, నూనె వేడి కావాలి, ఇదంతా కావాలి అంటే సమయం పడుతుంది. అదే మొక్కజొన్న కండలైతే నిమిషాల్లో పనైపోతుంది. చినుకులు రాలేటప్పుడు కాకుండా మామూలు రోజుల్లో కూడా మొక్కజొన్న కండలను నిప్పులపై కాల్చి అమ్ముతూ కొందరు ఉపాధి పొందుతూ ఉంటారు. సాధారణంగా బస్టాండ్లు, రైల్వే స్టేషన్, ఇతర మార్కెట్లు, ప్రధాన కూడళ్లలో ఈ మొక్కజొన్న కండలను నిప్పులపై కాల్చి అమ్ముతూ కనిపిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య నిప్పులపై మొక్కజొన్నలను కాల్చి విక్రయించే వారి సంఖ్య తగ్గిపోయింది. ఎక్కడో గాని వీరు కనిపించడం లేదు. అందుకు కారణం ఇటీవల కాలంలో నిప్పులపై కాల్చిన మొక్కజొన్న కండెలు, వీటిని మక్కలు అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని ఉడకపెట్టి విక్రయిస్తూ ఉండడంతో ఎక్కువ మంది వీటి వైపే మొగ్గు చూపుతున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని కొన్ని ఏరియాలలో నిప్పులపై కాల్చిన మక్కలను విక్రయించే కేంద్రాలు విరజిల్లాయి. ప్రస్తుతం ఒకచోట అని కాకుండా దారి పొడవునా ప్రధాన రహదారులకు ఇరువైపులా చిన్న చిన్న గుడారాలుగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని మక్కలను ఉడకబెట్టి విక్రయిస్తున్నారు. ఉడకబెట్టిన మక్కలకు రుచి కోసం కొద్దిగా కారం, ఉప్పు, నిమ్మకాయ రాసి ఇస్తూ ఉండడంతో అందరూ ఇష్టంగా తింటున్నారు. ప్రస్తుతం ఎంతో మందికి ఈ ఉడకబెట్టిన మక్కల వ్యాపారం ఉపాధిని కల్పిస్తోంది. కొందరు స్థానికంగా పండించిన మక్కలను విడిగా లేకపోతే ఉడకపెట్టి అమ్ముతూ ఆదాయం పొందుతూ ఉంటే, మరికొందరు హైదరాబాద్, నిజామాబాద్ తదితర ప్రాంతాల నుండి కొనుగోలు చేసి తీసుకొచ్చి ఇక్కడ కుప్పలుగా పోసి విక్రయిస్తున్నారు. ఒకప్పుడు నిప్పుల మక్కలు 5-10 రూపాయలకే లభించేవి. కానీ ప్రస్తుతం కాల్చిన మక్కలే కాదు, ఉడకపెట్టిన మక్కలు కూడా ప్రియమైపోయాయి. ఒక్కో మక్క ధర 20 రూపాయల ధర పలుకుతోంది. ఉడకబెట్టిన మక్కలను గింజలు తీసి ఇస్తే అదనంగా మరో 10 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. కాల్చిన లేదా ఉడకపెట్టిన మక్కలంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. అయితే నిప్పులపై కాల్చిన మక్కలను తినడంలో చిన్నపిల్లలు, వృద్ధులు కొంత ఇబ్బంది పడాల్సి వస్తోంది. కాల్చిన మక్కలను తినే సమయంలో పంటి నొప్పికి గురవుతుంటారు. అదే ఉడికిన మక్కలను సునాయాసంగా నమిలి తింటున్నారు. ఉడికి ఉండడంతో మెత్తగా మరీ నమలడానికి ఇబ్బంది లేకపోవడంతో ఎక్కువ మంది ఈ ఉడకపెట్టిన మక్కల వైపే మొగ్గు చూపుతున్నారు. పైగా ఈ మక్కల్లో లభించే పీచు పదార్థం జీర్ణ వ్యవస్థ మెరుగుకు ఎంతో ఉపయోగపడుతుంది. దీంతో వీటికి డిమాండ్ పెరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ ఉడకబెట్టిన మక్కల వ్యాపారం మాత్రం కొందరి ఉపాధికి ఊతమిస్తోంది. ఈ సీజన్లో ఎక్కడ పడితే అక్కడ వెలిసిన ఈ దుకాణాలు కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. వీటిని తిన్నవారికి ఆరోగ్యం, అమ్మిన వారికి ఆదాయం సమకూరుతోంది.